సుదీర్ఘకాలం ఏసీబీ శాఖలో పనిచేసి మచ్చలేని అధికారిగా 1989 బ్యాచ్కి చెందినటువంటి తాళ్ళపల్లి సుదర్శన్ గౌడ్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నేను గీత కార్మిక కుటుంబంలో పుట్టాను. మా నాన్న గీత కార్మికుడు, మా అమ్మ వ్యవసాయం పనిచేసేది. మాది హసన్పర్తి మండలం, హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం పెంబర్తి గ్రామం. ఒక మామూలు కుటుంబంలో గీత కార్మికుని కొడుకు. నేను కూడా కొన్ని మా నాన్నకు సాయం చేయడానికి గీత కార్మికునిగా డిగ్రీ చదువుకున్నప్పుడు ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ చదువుకున్నప్పుడు నాన్నకు కూడా గీత కార్మికునిగా పనిచేశాను. అయితే మా అమ్మ ఏంటంటే గీత కార్మికుడు అంటే ప్రమాదంతో ఉన్న వృత్తి ఇది. మీ నాన్న రోజు చెట్లు ఎక్కడానికి పోయి మళ్ళీ ఇంటికి వచ్చేదాకా కూడా మాకు రోజు ప్రాణంతో వస్తాడా రాడా, వర్షాలు వస్తాయి, తాటి చెట్టు ఎక్కిన తర్వాత కూడా వేగమైన గాలులు వచ్చేది. ఆ తాటి చెట్టు దిగదాకా కూడా నమ్మకం ఉండకపోయేది. ఎక్కేదా తాటి చెట్టు మీదికి పోయిన తర్వాత గాలి వేగంగా వచ్చిందనుకో, అక్కడి నుంచి ఏమైనా ఆ గాలికి కింద పడతారని భయం ఉండేది. కానీ మా అమ్మ మా సరియైన మార్గంలో ఇది ఈ తాటి చెట్లు ఎక్కడం కాదు, నువ్వు డిగ్రీ చదువుకున్నావు కదా, మంచిగా పీజీ గురించి అంటే నేను ఉస్మానియాలో పీజీ చేయడం జరిగింది. అక్కడే ఎంఫిల్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఒక మంచి సమాజంలో మంచి మార్గంలో నడవడానికి మా తల్లి పాత్ర బాగుంది. వాళ్ళు పేద వర్గాలైనా కూడా ఇట్లా ఉండాలి. మనిషి అంటే సమాజానికి ఒక చీడపురుగు తయారు కావద్దు. ఇక అటువంటి దానికన్నా నువ్వు తాళ్ళు ఎక్కువ నిజాయితీగా బతుకు. రోజు సస్తమని తెలిసి కూడా తాళ్ళు ఎక్కుతున్నారు వాళ్ళు. అది చాలా డేంజర్ ప్రొఫెషన్ అయినా కూడా వాళ్ళ జీవనోపాధి గురించి పోరాటం చేసుకుంటూ వాళ్ళు బతుకుతున్నారు. వాళ్ళు ఆ విధంగా అయినా బతుకని మంచిగా ఉద్యోగం వచ్చిన తర్వాత మా అమ్మ చెప్పింది, తల్లిదండ్రులు చెప్పింది ఏంటంటే, నువ్వు సమాజానికి చీడపురుగు అయితే నాకు కొడుకు లేడని అనుకున్నాను. అంటే ఆ విధంగా వాళ్ళు గొప్ప గొప్ప మనసు వాళ్ళది. పేదవాళ్ళు అయినా కూడా వాళ్ళు అంబేద్కరిజం చదువుకోకపోవచ్చు, లేకపోతే వాళ్ళు కారల్ మార్క్స్ సిద్ధాంతాలు తెలియకపోవచ్చు, కానీ వాళ్ళు చెప్పింది మాత్రం నిజాలు. వాళ్ళకి అన్ని విషయాలు నీకు ఏది మంచి అనేది, చట్టం ఏది కరెక్ట్ ఏది తెలుసు అనేది నువ్వు చదువుకున్నా నీకు తెలుసు. నీ స్వార్థం గురించి, నీ భార్య పిల్లల స్వార్థం గురించి, లేకపోతే మా గురించి కానీ నన్ను ఎప్పుడు కూడా మా తల్లిదండ్రులు నేను ఇంత పెద్ద ర్యాంక్లో పనిచేసినా కూడా ఒక్కోసారి పైసల గురించి నా గురించి నా దగ్గర ఏం ఆశించకుండా నన్ను అడగపోయేది. మా అన్నదమ్ములు కూడా ఎవరు కూడా నన్ను ఇట్లా సాయం చేయని అడగలేదు. కారణం ఏంటంటే నా జీతం నాకు అంతవరకే. ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళ ఒక మంచి కుటుంబం నుండి వస్తే పోలీస్ శాఖలో సపోర్ట్ ఉంటే ఎంత మనం నిజాయితీగా పనిచేయవచ్చు. అదేవిధంగా భార్య కానీ పిల్లలు కానీ, మేము డీసీపీ పెద్దపల్లి పోయిన తర్వాత కూడా నా భార్య హన్మకొండ నుండి బస్సులో వచ్చేది, నా కారు లేదు. మీరు హుజురాబాద్ డీఎస్పీ చూడండి, నా కారు ఉందా? నా కారు లేదు, గవర్నమెంట్ వెహికలే పోయింది.
అవును సార్.
నేను రిటైర్ అయిన తర్వాత తప్పనిసరిగా నా డబ్బులతోని నాకు వచ్చిన ఆ పెన్షన్ డబ్బులతో కారు కొనుక్కోవడం జరిగింది. అంటే నేను అట్లా ఉండాలని అందరూ కారు కొనుక్కోవడం లగ్జరీ లాగా కాదు, ఇప్పుడు కామన్ అయిపోయింది. ఒకప్పుడు లగ్జరీ, మేము డ్యూటీలో జాయిన్ అయినప్పుడు అది లగ్జరీ, ఇప్పుడు అది సైకిల్ మోటార్ లెక్క అయిపోయింది. దాన్ని నేను అందరూ కారు కొనుక్కోవడం లగ్జరీ లైఫ్ అని కాదు. ఇప్పుడు మంత్లీ ఈవెంట్స్ కూడా వస్తున్నాయి. అయితే నేను పనిచేసింది వేములవాడలో 89లో పెద్దపల్లిలో ట్రైనింగ్ ఎస్ఐగా పనిచేసిన తర్వాత 89లో వేములవాడ ఎస్ఐగా పనిచేశాను. అప్పుడు రత్నారెడ్డి, కెప్టెన్ రత్నారెడ్డి అనే ఎస్పీ గారు ఉండే, ఆ సారు ఫస్ట్ పోస్టింగ్ వేములవాడ ఇవ్వడం జరిగింది. అక్కడ నుండి తర్వాత మెట్పల్లి పోవడం జరిగింది. మెట్పల్లి కాడ మేము ఈ అంటే అప్పుడున్న సమస్యలలో 90 నుండి 93 వరకు అప్పుడు ఎక్స్ప్రెస్ ప్రాబ్లం బాగుండే. దాంతో అక్కడ కొద్దిగా మా పోలీస్ స్టేషన్ మీద అటాక్ చేయడం జరిగింది. దాని నుండి నాకు అంటే నా సేఫ్టీ గురించి సిరిసిల్లకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సిరిసిల్లలో పనిచేయడం జరిగింది. సిరిసిల్ల తర్వాత ఎస్ఐగా పనిచేయడం జరిగింది. తర్వాత మంత్రికి పోయాను. మంత్రిలో అప్పుడు ఎవరు పోవాలంటే కూడా పోకపోయేది అప్పుడున్న పరిస్థితుల వల్ల. అప్పుడు చర్చలు ఉండేవి ఇవన్నీ. దాంతో అక్కడ మంత్రిలో దాదాపు 3 సంవత్సరాలు ఎస్ఐగా పనిచేశాను. అక్కడ నాకు తొందరగా ప్రమోషన్ వచ్చింది, యాక్సిలరీ ప్రమోషన్. తర్వాత జగిత్యాల సిఐగా ఇచ్చారు 98లో. 98 తర్వాత ఇక మళ్ళీ నేను మళ్ళీ అక్కడికి లాస్ట్ ఈడ దాదాపు 3.5 సంవత్సరాలు జగిత్యాల సిఐ చేసిన తర్వాత మళ్ళీ మంత్రికి వేయడం జరిగింది అప్పుడున్న ప్రాబ్లం వల్ల. ఆ తర్వాత అక్కడ నుండి 3 సంవత్సరాలు సిఐగా మంత్రిలో పనిచేసిన తర్వాత సుల్తానాబాద్ చేయడం జరిగింది. 2006 నుండి 2017 వరకు మళ్ళీ ఏసీబీలో ఉండడం జరిగింది. సుల్తానాబాద్ నుండి 2006లో నన్ను ఏసీబీ సూటబిలిటీ మీరు అడిగినట్టు అప్పుడు ఉన్న ఆఫీసర్లు మన కరీంనగర్ జిల్లా నుండి నాకు ఏసీబీ సూటబుల్ రిపోర్టు పంపించి ఇన్స్పెక్టర్గా నేను రిపోర్ట్ చేయడం జరిగింది. సిటీలో హైదరాబాద్ సిటీలో పనిచేయడం జరిగింది దాదాపు 4 సంవత్సరాలు. అక్కడే డిఎస్పీ ప్రమోషన్ వచ్చింది. తెలంగాణ ఉద్యమంలో 2012, 13, 2010, 11 ఈ 2 సంవత్సరాలు హుజురాబాద్ డిఎస్పీలో పనిచేయడం జరిగింది. ఆ కాలంలో ఉద్యమకారులు వాళ్ళంతా కూడా సహకరించడం జరిగింది. అప్పుడు గౌరవ మన శాసనసభ్యుడు, ఇప్పుడు BJP MP Etela Rajender sir ఉండేది మాకు హుజురాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా. అప్పుడు కూడా తెలంగాణ ఉద్యమకారుల పట్ల కొద్దిగా కఠినంగా ఉండలేదనే ఉద్దేశంతో మళ్ళీ నాకు వెంటనే అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అప్పుడున్న పాలకులు ఆ విధంగా ఉండేది. దానికి నేనేం బాధపడలేదు. మళ్ళీ నాకు సూటబుల్ గతంలో వీడు ఏసీబీలో పనిచేసిండు, మళ్ళీ ఏసీబీకి పంపాలని ఏసీబీకి నన్ను పంపడం జరిగింది. ఏసీబీలో నేను మళ్ళీ కరీంనగర్కు, అప్పుడు ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణ రాలేదు. ఏసీబీలో నేను 2012 కరీంనగర్ రేంజ్ అంటే కరీంనగర్ రేంజ్ అంటే కరీంనగర్ పాత జిల్లా, ఆదిలాబాద్ పాత జిల్లా, రెండు జిల్లాలు కలిపి అప్పుడు డిఎస్పీ గారు ఉండేది. ఇక్కడ పోస్టింగ్ ఇచ్చడం జరిగింది. ఆ తర్వాత నేను 2017 వరకు కూడా ఏసీబీలో ఉన్నా. 2018-19లో డీసీపీ పెద్దపల్లిగా పోవడం జరిగింది. అక్కడనే రిటైర్ అయ్యింది. ఎక్కడైతే ట్రైనింగ్ ఎస్ఐగా పనిచేశానో పెద్దపల్లిలో, అక్కడనే డీసీపీగా రిటైర్ అయింది. ముఖ్యంగా కరీంనగర్లో పనిచేసిన అన్ని ప్రాంతాలు, హుజురాబాద్ అంటే హుస్నాబాద్లోని ఇప్పుడు సర్కిల్, ఇప్పుడు డివిజన్ అయింది. తర్వాత హుజురాబాద్ అంటే ఇప్పుడు డివిజన్ అయింది. తర్వాత సిరిసిల్ల పనిచేయడం జరిగింది, మెట్పల్లి పనిచేయడం జరిగింది, జగిత్యాల పనిచేయడం జరిగింది, మంతిని పనిచేయడం జరిగింది, పెద్దపల్లి పనిచేయడం జరిగింది, సుల్తానాబాద్ చేసిన నేను అన్ని దాదాపు నేను తిరగని గ్రామం అనేది దాదాపు చాలా తక్కువ, ఏవో కొన్ని ఉండవచ్చు. బట్ 90% ప్రతి గ్రామంలో నాకు సంబంధాలు ఉన్నాయి. చాలా వాళ్ళందరూ కూడా తలుచుకుంటా అంటే ఒక మంచి వాళ్ళంతా చూపించిన ప్రేమకైతే నేనైతే కొన్ని కొన్నిసార్లు అయితే మేము మంత్రిలో పనిచేసినప్పుడు మా ప్రాణాలు కాపాడడం జరిగింది. వాళ్ళు మైన్ పెట్టారు, మీరు అటు పోవద్దు సార్ అంటారు ఖమ్మంపల్లి గ్రామంలో. మీరు వాళ్ళకి ఏ సాయం చేయలే, నాయకత్వంలో ఏం సాయం చేయకపోయినా కూడా మీరు అటు వెళ్ళొద్దు సార్ అంటారు. అంటే మేము నడుచుకుంటాం, అంటే అప్పుడు బై వాక్ అయిపోయే విధానం ఉండేది. వెహికల్స్, పోలీసు వెహికల్స్ మూవ్మెంట్ ఉండకపోయేది. 95, 96 అట్లా ఆ ప్రాంతంలో నడుచుకుంటూ పోయే విధానం ఉండేది. వాళ్ళు వద్దంటే వద్దన్నారు. తర్వాత ఎందుకు వద్దన్నారు ఈ విధంగా ఇంతగానో పాపం వాళ్ళు ఎందుకు అనుకుంటారు. మేము తర్వాత ఆ ఏరియా అంతా మేము చెక్ చేస్తే మేము వచ్చే ఆ దారిలో మైనింగ్ మందు పాత్రలు ఉన్నాయి. అంటే అట్లా కూడా వాళ్ళు పాపం వాళ్ళు మమ్మల్ని కాపాడిండ్రు. మేము ఎలాంటి సహాయం చేయకుండా, పోలీస్ శాఖలో ఎలాంటి సహాయం చేయకుండా వాళ్ళు తెలుసుకున్నారు, ఒక మంచి ఆఫీసర్ అయిన పాపం కొట్టడము, తిట్టడము, డబ్బులు వసూలు చేయడము, ఇటువంటి విధానానికి పోలీస్ శాఖలో ఎక్కడ పనిచేసినా కూడా వాళ్ళు ఎవరైనా వస్తే పేద వర్గాల వాళ్ళకి వస్తే వాళ్ళకి ఏదో సమస్యలతో వస్తారు. ఆ విధంగా మనం మన డ్యూటీ మనం సరిగా చేస్తే కూడా అంత మా ప్రాణాలు కాపాడింది. ఒక పైసా వాళ్ళకి మేము ఇవ్వకుండా జస్ట్ మంచిగా డ్యూటీ చేస్తున్నాడని తెలిసి కూడా కాపాడింది. పేదవాళ్ళు ఏదైనా ఉంటే వాళ్ళ ప్రేమ ఎక్కువ అని మనం వింటూ ఉంటాం. అదైతే నా జీవితంలో నేను సర్వీస్లో చూశాను. నేను పోలీస్ అధికారులకు నా హంబుల్ రిక్వెస్ట్, మన దగ్గర మనమంతా కూడా పేద వర్గాల నుండి వచ్చిన వాళ్ళం, తెలిసో తెలియకు వాళ్ళకు ఏదో దాటి దాటక ఆర్థిక సమస్యలు, కుటుంబం, భార్య భార్య భర్తల మధ్య గొడవ అవుతాయి, వాళ్ళకి సరి అయిన ఆదాయం లేక ఏదో ఆవేశంలో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మనము చాలా మెచ్యూర్డ్గా ఉండాలి వాళ్ళని డీల్ చేసేటప్పుడు. ఎందుకు ఈ సమస్యలు వచ్చాయి? పెద్దవాళ్ళు ఎందుకు, కోటీశ్వరుడు మన దగ్గరికి ఎందుకు వస్తున్నారు, మామూలు వాళ్ళు ఎందుకు వస్తారు, చిన్నవాళ్ళు ఎందుకు వస్తారు అంటే వాళ్ళకున్న సమస్యలు వాళ్ళకు కంఫర్టబుల్. ఇప్పుడు నా ఇంట్లో రెండు రూములే ఉన్నాయి. మా అమ్మ నాన్న పడుకోవడానికి లేదు, లేకపోతే నా అన్నదమ్ములు పడుకోవడానికి ప్లేస్ లేదు. ఇట్లా పంచుకున్నప్పుడు కూడా ఇవన్నీ వస్తూ ఉంటాయి. వాళ్ళకు సరైన ఇల్లు సౌకర్యాలు ఉండవు, బాత్రూమ్ సౌకర్యం ఉండదు, నీళ్ళ సౌకర్యం ఉండదు, నీళ్ళ కాడ కొట్లాడుకుంటారు. ఇవన్నీ మనం ఒక సంపూర్ణమైన మనం ఒక మెచ్యూర్డ్గా వాళ్ళను డీల్ చేస్తే వాళ్ళంతా ఇంటే మనం ఇట్లా పరిష్కరించాలి ఒక పెద్ద మనసుతో. ఎట్లయినా డబ్బులు ఉన్న వాళ్ళు ఎట్లయినా వాళ్ళు పనులు చేయించుకోపోతారు. మనం లేకపోతే పై అధికారులతో చెప్పని చేసుకోపోతారు. కానీ పేద వర్గాల వరకు మనమే అదే వర్గాల నుండి వచ్చినాం. కానిస్టేబుల్ ర్యాంక్ అధికారులు కావచ్చు, హెడ్ కానిస్టేబుల్ కావచ్చు, హోంగార్డ్ ఆఫీసర్లు కావచ్చు, ఏఎస్ఐ కావచ్చు, తర్వాత ఎస్ఐ కానీ, తర్వాత సిఐ వరకు వీళ్ళంతా కూడా మామూలు కుటుంబాల నుండి వచ్చిన వాళ్ళు. మనకు వచ్చేది కూడా పిటిషనర్లు అంతా బాధితులంతా కూడా దాదాపు 90-95 వాళ్ళే. మన వాళ్ళని మనం గౌరవించుకోవాలి, వాళ్ళు మళ్ళీ కాపాడేదే వాళ్ళు. నేను నా జీవితంలో నేను సర్వీస్లో చూశాను కాబట్టి ఇంతకుముందు చెప్పాను, నా ప్రాణాన్ని కాపాడింది వాళ్ళే. నేనేం సాయం చేయకుండా కూడా మనం వాళ్ళకి సాయం చేయడం మన డ్యూటీ, మనం చేయడం. డబ్బులు ఇవ్వంటలేరు, ఏమంటలేరు, మన డ్యూటీ మనం కొద్దిగా పేషెన్స్గా వినాలి. ఎవరికో అప్ప చెప్తే వాళ్ళు సరిగ్గా డీల్ చేయరు. కొన్నిసార్లు పై అధికారులు కూడా ఎస్ఐ తప్పనిసరిగా చేయవలసి ఉంటే సిఐ గారు చేసేటి కొన్ని వినేటి ఉంటాయి, కొంత డిఎస్పీ గారు చెప్తే వినేటి ఉంటాయి. ఇట్లా ఎవరి స్థాయిలో వాళ్ళు వాళ్ళ యొక్క కేసుని బట్టి దాన్ని పరిష్కరిస్తే మనకు పోలీస్ శాఖకు మంచి పేరు వస్తుంది. మీరు చాలా సంతోషం. టీవీ ఛానల్ తరఫున ఒక మంచి కార్యక్రమం చేసినందుకు మీ అందరికీ నమస్కారం.